అందరికీ దత్త జయంతి శుభాకాంక్షలు. దత్తుడు దత్తావతారం అంటే త్రిమూర్తి స్వరూపం దత్తుడు. అత్రి అనసూయ మహర్షులు వారు ఆశ్రమంలో ఉంటూ ఉన్నారు. ఆశ్రమంలో ఉంటూ ఉండగా అత్రి మహర్షి రోజు కూడాను స్నాన సంధ్యావందనాది కొరకై వారు నదీ స్నానానికి రోజు వెళుతూ ఉన్నారు. వెళుతూ ఉన్నప్పుడు ఆ మహాసాధ్వి అనసూయమ్మ ఆవిడ రోజు భర్త అంత దూరము స్నానానికై వెళ్తున్నారే గోదావరి దగ్గరికి అని చెప్పి అనుకుంటోందట. అక్కడ స్నానానికి వెళ్ళొచ్చి మళ్ళా అనుష్ఠానం ఎక్కువసేపు చేసుకుంటూ ఉంటారు కదా, మరి ఈ స్నానానికి వెళ్ళటానికి ఇంత సమయం పడుతోంది, ఇంత సమయం కూడా పట్టకుండా ఉంటే ఇంకా ఆ సమయాన్ని కూడా ఈ అనుష్ఠానానికి వినియోగించవచ్చు కదా అనే దృష్టి ఈమెకి మనసు కనిపించింది. అనిపించి ఆ అమ్మ ఏం చేసింది అంటే, ఏదైతే వారి ఆశ్రమం ఉందో ఆ ఆశ్రమం ముందరే ఒక గోదావరి పాయని సృష్టించింది. తన యొక్క పాతివ్రత్య మహిమ చేత, తన యొక్క తపస్సు చేత, తన యొక్క మహిమ చేత ఇప్పటికీ కూడా మనం వెళ్ళి అక్కడ చిత్రకూటులో ఆ గోదావరి పాయని మనం చూడవచ్చు ఆ ఆశ్రమం ముందర. ఆ విధంగా రోజు వారు స్నాన సంధ్యావందనాదులు అన్నీ కూడాను చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే ఎప్పుడూ కూడాను అత్రి మహర్షి ఆ తపస్సులోనే ఉంటూ ఉన్నారు, ధ్యానంలోనే ఉంటూ ఉన్నారు. ఆ ధ్యానం చేసుకుంటున్నప్పుడు తన భర్తకి ఎక్కడైనా ఏదైనా లోటు కలుగుతుందేమో, ఏదైనా అపచారం జరుగుతుందేమో, ఏదైనా భంగం వాటిల్లుతుందేమో తపస్సుకి అని చెప్పి ఈవిడ ఆలోచన చేసిందట. ఆలోచన చేసి ఆ ముని ఆశ్రమం పైన ఉండేటటువంటిది ఆచ్ఛాదన అంతా కూడాను ఆ అంతవరకు ఏదైతే ఉందో ఆ ముని ఆశ్రమం వరకు కూడాను ఈ పైన సంచరించేటటువంటి దేవతలు ఎవరూ కూడాను అటువైపు వెళ్ళకుండా అటు వేరే మార్గంగా వెళ్ళే విధంగా ఈమె చేయటం జరిగింది. అంటే ఆ విధంగానే నారదుల వారు ఇట్లా రాబోతున్నారట. రాబోతుండగా చూశారట ఆయన. వచ్చి చూస్తే ఇక్కడ అత్రి మహర్షి ఆశ్రమంలో ఈ విధంగా ఆ అనసూయమ్మ చేయటం జరిగింది, అందుకు కాను మనం ఎవరం ఇక్కడికి వెళ్ళలేకపోతున్నాము అని చెప్పి నారదుల వారు అనుకున్నారట. అనుకొని వెళ్ళి ఎవరితో చెప్పారట, ఈ ముగ్గురు ఉన్నటువంటి లక్ష్మి, సరస్వతి, పార్వతి ఈ ముగ్గురు అమ్మలకి వెళ్ళి చెప్పారట నారదుల వారు. చెప్తే వారు కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు చెప్పటం, ఆ చెప్తే వారు వచ్చి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరూ కూడాను ఆ ఆశ్రమానికి వచ్చి భవతి భిక్షాందేహి అని అన్నారట. అంటే మరి అతిథి అభ్యాగతి అంటారు కదా, సరే రండి స్వామి ముగ్గురు కూడాను వచ్చి స్నానాధికాలు కానివ్వండి, కానిస్తే వచ్చి మీకు భోజనం ఏర్పాట్లు చేస్తాను, ఆతిథ్యం ఇస్తాము అని చెప్పి చెప్పిందట ఆ తల్లి.
చెప్తే ఆ విధంగా వారు స్నానం అన్నీ కూడా పూర్తి చేసుకొని వచ్చి భోజనానికి కూర్చున్నారట. కూర్చొని ఉంటే ఆ సమయంలో ఔపోసన పట్టబోతూ అన్నారట, నువ్వు వివస్త్రగా వచ్చి మాకు వడ్డించు అని చెప్పారట. చెప్తే అప్పుడు ఆ ఇల్లాలు ఆలోచించిందిట, ఇప్పుడు నేను వివస్త్రగా వస్తే నా పాతివ్రత్యానికి భంగం, అదేవిధంగా ఇప్పుడు మీరు భోజనానికి కూర్చున్నటువంటి వారిని వద్దు మీరు వెళ్ళిపోండి అని అంటే అది దోషమే అని ఆలోచించి ఆవిడ ఏం చేసిందట అంటే, ఆవిడ పాతివ్రత్య మహిమ చేత, ఆవిడ తపస్సు చేత, ఆమె ఆ తపోఫలం వల్ల ఆ నీరు చిమ్మి వారి ముగ్గురు మీద కూడాను చల్లిందట. చల్లితే అప్పుడు ఆ ముగ్గురు కూడాను బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరైతే ఉన్నారో వారి ముగ్గురు కూడాను పసిపిల్లల్లాగా అయిపోయారట. పసిపిల్లల్లాగా అయిపోతే ఆ తర్వాత వారికి ఉయ్యాల్లో పడుకోబెట్టిందట. తర్వాత సరే మరలా ఆ ముగ్గురమ్మలు వచ్చారట, మా భర్త లేరి అని. వస్తే ఇట్లా పసిపిల్లలుగా ఉన్నారంటే అప్పుడు తెలుసుకొని ఉంటే అప్పుడు మళ్ళా వారి మీద నీళ్లు చల్లితే వారు ముగ్గురు కూడాను బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా అయ్యారట. అప్పుడు ఆవిడ కనిపించిందిట, ఈ పిల్లల్ని ఎప్పుడైతే ఉయ్యాల్లో ఊపుతూ ఉందో అప్పుడు నాకు కూడా ఇటువంటి ముగ్గురు కొడుకులు కలిగితే బాగుండు కదా అని అనిపించిందిట ఆ తల్లికి. అనిపించి వారిని అడిగిందిట, నాకు మీ ముగ్గురు కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రిమూర్తులు ఎవరైతే ఉన్నారో మీరు ముగ్గురు కూడాను నాకు కుమారులుగా రండి, జన్మించండి అంటే సరే తదాస్తు అన్నారు వారు. ఆ విధంగా ఆవిడ గర్భం దాల్చడం జరిగింది. ఆ తర్వాత వీరు ముగ్గురు కూడాను బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడాను ఆ తల్లికి జన్మించటం జరిగింది. ఏ విధంగా అనంటే బ్రహ్మగారి అంశతోనేమో చంద్రుడు, అదేవిధంగా రుద్రుడు అంశతో దుర్వాసుడు, విష్ణువు అంశతో దత్తుడు, ఈ విధంగా జన్మించటం జరిగింది. ఈ త్రిమూర్తులు కూడాను ఈ విధంగా ముగ్గురు కూడా జన్మించారు. జన్మించినప్పుడు ఈ ముగ్గురు కలిపి ఒకరే అయితే బాగుండు కదా అనిపించిందిట. అప్పుడు ఈ మూడు ముఖాలతో ఉన్నటువంటి ఆరు చేతులతో ఉన్నటువంటి దత్తాత్రేయుడు ఆవిర్భవించారు. అందుకనే మనకి దత్తాత్రేయ స్వామి వారిని కనుక మనం చిత్రపటం కానీ ఇటు విగ్రహం కానీ చూసినట్లయితే మూడు ముఖాలతోనూ ఆరు భుజాలతోనూ ఉండటం కనబడుతూ ఉంటుంది కదా, ఆరు చేతులతోనూ. అందుకని అట్లా ఆ విధంగా దత్తుడి యొక్క ఆవిర్భావం జరిగింది. అది ఎప్పుడు జరిగిందయ్యా అంటే మార్గశిర మాసంలో పౌర్ణమి రోజు జరిగింది ఈ దత్త జయంతి అనేటటువంటి దత్తాత్రేయుని యొక్క దత్తాత్రేయోత్పత్తి అనేటటువంటిది ఈ రోజున మార్గశిర పూర్ణిమ నాడు జరగటం జరిగింది. అందుకు కానీ ఈ రోజున దత్త జయంతిగా మనం అందరం కూడాను దత్తాత్రేయ స్వామి వారిని గురువుగా, దత్తుడుగా ఆరాధించడం జరుగుతుంది. మనకి మిగతా అవతారాలన్నీ కూడాను ఒక ఎత్తు, ఈ దత్తావతారాన్ని ఒక ఎత్తుగా చెప్తారు పెద్దలు. ఎందుకని అంటే ఒక్కొక్క అవతారం రావటం, ఆ అవతారం పరిసమాప్తి కావటం, కానీ ఈ దత్తావతారానికి మటుకు పరిసమాప్తి అనేటటువంటిది లేదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అది దత్తావతారంలో ఉన్నటువంటి ఆంతర్యం. ఈ రోజున దత్తాత్రేయ స్వామి వారిని చరిత్రను ఎవరైతే చదువుతారో, స్వామివారికి ఎవరైతే శక్తానుసారముగా పూజ చేస్తారో వారికి దత్తుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. శ్రీదత్త జయదత్త శ్రీదత్త జయదత్త గురుదత్త అని చెప్పి దత్త అంటే చాలు వచ్చేస్తాడట దత్తాత్రేయుడు. మనం ఆర్తిగా పిలవాలట. ఆ అమ్మ చూడండి, మీరు ముగ్గురు నాకు కొడుకులుగా రండి అంటే ఆ వచ్చారు. రాగానే ఏమంది, ముగ్గురు కలిపి ఒకళ్ళుగా ఉండండి అని అడిగింది. అడగంగానే ఏమయ్యారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు త్రిమూర్తులందరూ కూడాను ఒక్కళ్ళుగానే అయిపోలేదు. అదేవిధంగా మనం ఏ కోరికలు అడిగితే ఆ కోరికలన్నీ కూడాను వెనువెంటనే తీర్చేటటువంటి అవతారమే దత్తావతారం. ఈ రోజున ఈ మార్గశిర పౌర్ణమి రోజున దత్తాత్రేయుని యొక్క ఆవిర్భావం ఈ విధంగా జరిగింది. దీన్ని ఎవరైతే వింటారో, ఈ స్వామిని ఈ రోజున ఎవరైతే పూజిస్తారో వారికి మనోభీష్టాలన్నీ కూడాను సిద్ధిస్తాయి.